దొంగే దొంగ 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 అని అరవడం ఏంటో నాకు మొన్న నిన్న ఈరోజు తెలుగుదేశం పార్టీ టీవీ ఛానళ్ళు, తెలుగుదేశం పార్టీ పత్రికలు వాళ్ళ ప్రధాన హెడ్డింగ్స్ చూస్తూ ఉంటే చాలా స్పష్టంగా చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఓహో, దొంగే దొంగ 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 అనడం అంటే ఇదా అని. అరణి పాసుగుల వాలంటీర్ల మీద బూతులు మాట్లాడింది, తీవ్రవాదులు అనింది, అమ్మాయిల బ్రోకర్లు అనింది, హంతకులు అనింది, చేతులు పెట్టి లాగుతారనింది, రేపిస్టులు అనింది, రకరకాలుగా అనింది, తిట్టింది ఎవరు? వాళ్ళ మీద కంప్లైంట్ చేసింది ఎవరు? వాళ్ళని తీసేయాలని చెప్పి ఫిర్యాదు చేసింది ఎవరు? చివరికి వాలంటీర్లు ఇంటింటికి వెళ్ళి పింఛను అందించకుండా చేసింది ఎవరు? ఇప్పుడు అది మొత్తం మనకే చుట్టుకుంటుంది అని చెప్పి తెలిసిన తర్వాత ఏం చేశారు? ఆ ఆ వాలంటీర్లు ముసలోళ్ళు అవ్వలు తాతలు వెళ్ళి ఎండకు పోలేక అక్కడ వెయిట్ చేసి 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 బండ బూతులు తిడుతున్నారు. మీరు విన్నారా? మామూలు బూతులు కాదు అవి. అందుకని చెప్పి అసలు నైంటీ ఫైవ్ ఎపిసోడా ఈ పత్రికలు, టీవీ ఛానళ్ళు అక్కడ వాళ్ళు ఇబ్బంది పడే అవ్వాతాతల ఫోటోలు బ్యానర్ హెడ్డింగ్లో వేసి మరీ ఆ జగన్ సర్కార్ పైశాచికత్వం, వాళ్ళకి ఇంటి దగ్గర పింఛను ఇవ్వకుండా ఆ సచివాలయాల దగ్గరకు రమ్మని చెబుతున్నారు అని. అవ్వా, అసలు దొంగతనం చేసింది ఎవర్రా బాబు? దొంగతనం చేసింది ఎవరు? పింఛను ఆపేయించింది ఎవరు? ఇంటింటికి వెళ్లకుండా కంప్లైంట్ చేసింది ఎవరు? వాలంటీర్లను తిట్టింది ఎవరు? ఇప్పుడు మళ్ళీ జాలి చూపించేది ఎవర్రా బాబు? అసలు నైంటీ ఫైవ్లో లేమురా అయ్యా, మీరు రియలైజ్ అవ్వండి. ఇది ట్వంటీ ట్వంటీ ఫోరు, నైంటీ ఫైవ్లో లేము. ఆ రామారావు గారిని కదా కాలు బట్టి లాగేసినట్లు ఇప్పుడు జనాన్ని కనుక నెత్తి గోడకేసి కొడతాం, మీరు మా వినాల్సిందే అని చెప్పి అంటే వినరు. మీ నెత్తి గోడకేసి కొడతారు వాళ్ళు. వాళ్ళకి ఏది నిజం ఏది అబద్ధం తెలుసుకునే ఛాన్స్ క్షేత్రస్థాయి వరకు కూడా వెళ్ళింది. మా టీం కింద గ్రౌండ్ లెవెల్లో తిరుగుతూ తిరుగుతూ చాలా మందితో మాట్లాడుతుంటే ఆశ్చర్యపోతూ ఉన్నాం వాళ్ళకు ఉన్నటువంటి అవగాహన చూసి. అరే ఎన్ని రోజులు రా బాబు ఈ మాటలు చెప్పుకుంటూ పోతారు, వాళ్ళంత ఇబ్బంది పడడానికి కారణం ఎవరు రా బాబు? మళ్ళీ చంపేసి నివాళి అర్పిస్తారేంటి రా బాబు? చంపేసి నివాళి అర్పిస్తారేంటి? బాధ్యులు ఎవరు? బాధ్యత వహించాల్సింది ఎవరు? గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగస్తులు ఉన్నారు, వాళ్ళు ఇంటింటికి పోయి ఇవ్వచ్చు కదా, మిగతా పనులు ఎవరు చేయాలరా ఎవరు చేయాలరా అయ్యా? ఇప్పటి వరకు వాళ్ళ ఉద్యోగాలే కాదంటారు మీరే. ఇప్పుడు మరి మిగతా వాళ్ళ జాబ్ ఎవరు ఎవరు చేయాలి? ఏ ఒకరిద్దరు కాదురా బాబు, ఇవ్వాల్సింది అరవై ఆరు లక్షల మందికి ఇవ్వాలి పింఛన్లు. ఇంకో దేడిది మగ్గాళ్ళు వీళ్ళని అనొద్దు అంటారు, కానీ ఏమైనా అంటే ఎమోషన్ అవన్నీ బ్యాలెన్స్లో ఉంచుకోవాలని చెప్పి నాకు చాలామంది పెద్దలు చెబుతూ ఉంటారు. అది కరెక్టే కావచ్చేమో, కానీ కొందరు కొందరు మాటలు వింటే వాళ్ళను కొన్ని పదాలు రిప్రజెంట్ చేసి కొన్ని పదాలు ఎక్స్ప్రెస్ చేస్తేనే అటువంటి దరిద్రుల కంటెంట్ అర్థమవుతుంది అనిపిస్తుంది చాలాసార్లు. కరోనా అప్పుడు మందుల షాపుల దగ్గర కాపలా పెట్టారే టీచర్లను, మందుల షాపు దగ్గర కాపలా పెట్టారే టీచర్లను, సినిమా థియేటర్ల దగ్గర కాపలా పెట్టారే, ఇప్పుడు వాళ్ళందరినీ ఊయి వాడుకోవచ్చుగా. జుట్టు పట్టి తన్నాలి ఇట్లాంటి వాళ్ళని పట్టుకొని.
లేకపోతే ఏంటి, టీచర్లు పోతే చదువు మీ బాబులు చెప్తారా? పోయి ఎవరు చెప్తారు చదువు? టీచర్లు పోయి ఇచ్చిరమ్మంటే ఎవరు చెప్పేది చదువు? ఆయన టీచర్లను ఏమన్నా కనుక వైన్ షాపుల దగ్గర ఏం వందల వందల మంది నిలబెట్టారా? ఏ జనాలు ఉన్నారో ఎప్పుడు. సో కాసింత ఏమంటే డిసిప్లిన్ పాటించాలి, కాసింత క్యూ లైన్లలో అన్నప్పుడు ఏమన్నా అక్కడ ఇక్కడ ఒకటి రెండు రోజులు పెట్టారేమో. ఆ పంచులేయడానికి పంచులేయడానికి ముందు వస్తారు దరిద్రులు, వాళ్ళంతా ఇషాన్ని నింపుకొని. ఎంతమందికి పోయి ఆటికి పోయి ఇవ్వాలరా బాబు? వాలంటీర్ సిస్టమ్ అనేది దేనికోసం ఉంది? అందుకోసమే ఉంది కదా. దాన్ని తీసేపించి ఇప్పుడు సానువు కత్తి తీసుకొని పటా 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 పొడిచి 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 చంపేసి, అయ్యయ్యో ఎవరు చంపింది, ఓ ఊర్లో ఆడోళ్ళ భాషలో చెప్పాడు, ఓ నా బట్ట ఓ నా బట్టలా ఏమే ఏంది ఇట్లా పొడి చంపేటివే అని చెప్పి అన్నట్లు. పొడిచింది ఎవర్రా బాబు? పొడిచినోడే అరుస్తున్నాడు, పొడిచినోడే ఏడుస్తున్నాడు, పట రప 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 పొడిచినోడు. ఇప్పుడు మీ సానుభూతి ఏంట్రా అయ్యా? గజ దొంగలు దొంగ దొంగలు అరుస్తారేంట్రా బాబు? ఇప్పుడు వాళ్ళ ముసలి అవ్వాతాతలకు లేనిపోని కష్టాలు మిగిల్చి ఇప్పుడు మీ పైత్యం ఏంట్రా స్వామి? మళ్ళీ వాళ్ళు పరకలు తిరగేస్తారు, చాటలు తిరిగేస్తారు, వెళ్ళకపోతే ఓట్లు అడిగకపోతే మొహాన్ని ఉంచుతారని చెప్పి భయపడుతున్నారా? ఇప్పటికీ వాళ్ళు ఉంచడానికి సిద్ధంగానే ఉన్నారు. దీనికి కారణమైన వాళ్ళను నానా కష్టాలు పడుతున్నారు. బాగా ఉన్న సిస్టమ్ని డిస్టర్బ్ చేసి ఇప్పుడు మళ్ళీ సానుభూతి కురిపిస్తున్నారు. ఛీ, అసహ్యం వేస్తారు బాబు కొందరిని చూస్తే మాత్రం.